మెడికల్ కళాశాలపై నిజాలు మాట్లాడితే అక్రమ అరెస్టులు చేస్తారా? ఈరోజు అక్రమ అరెస్టులు చేస్తే త్వరలో ప్రజలకు నిజాన్ని చూపిస్తాం. వైసీపీ నాయకులు నంద్యాలలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకారంతో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పేద విద్యార్థుల కోసం కృషి చేసి నంద్యాలలో మెడికల్ కళాశాలను నిర్మించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నేడు మెడికల్ కాలేజ్ వద్ద శాంతియుతంగా నిరసన తెలియజేస్తుంటే పోలీసులు అరెస్టు చేసి స్టేషన్కు తరలించడం చాలా బాధాకరమని వైసీపీ నాయకులు పేర్కొన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం నాయకులు, మంత్రులు మెడికల్ కాలేజ్ లేదంటూ ప్రచారం చేస్తున్నారు. కానీ అక్కడ విద్యార్థులు ఎగ్జామ్ రాస్తున్నారని వారిని డిస్టర్బ్ చేయవద్దని పోలీసులు చెప్పడం జరుగుతున్నది. మంత్రులు ఏ కాలేజీ లేదని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కాలేజీ ఉందని మేము నిరూపిస్తామంటూ అక్కడికి వెళ్తుంటే అరెస్టు చేస్తున్నారు. ప్రభుత్వ కాలేజీలను ప్రైవేటీకరణ చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, మీరు ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా ప్రభుత్వ కాలేజీలను ప్రైవేటీకరణ జరగకుండా అడ్డుకుంటామని వైసీపీ నాయకులు తెలియజేశారు.
ఎగ్జామ్స్ అని చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు పోలీసు వాళ్ళు ఎగ్జామ్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నారు. ఏ రకంగా అదే ఎగ్జామ్స్ ఎందుకు జరుగుతున్నాయి? మళ్ళీ మెడికల్ కాలేజ్ లేనప్పుడు ఎగ్జామ్స్ ఎందుకు జరుగుతున్నాయి? ఇప్పుడు నేను క్వశ్చన్ చేసేది అదే. ఇప్పుడు పేదల కోసం ఉందనే అంటున్నారు. ఇప్పుడు పేదల కోసం లేకుండా ఎందుకు ఉందన్న? ఇప్పుడు పేదలకు ఉపయోగపడాలనే కదా ఇప్పుడు మనం మాట్లాడేది. ఇప్పుడు పేదలకు ఉపయోగపడాలనే కదా మాట్లాడేది. జై జగన్. ఇది మాత్రం నాకు చేయకండి మీరు. జై జగన్, జై జగన్.
పరీక్షలు ఉన్నాయనే సాకుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి యువజన విభాగాల నాయకులని జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో వందలాదిగా అక్రమంగా అరెస్ట్ చేసి వాళ్ళని నిర్బంధించడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల నిర్మాణం ప్రారంభించకపోతే నిర్మాణాన్ని ప్రారంభించకపోతే మీకు ఎందుకు ఇంత ఆతృత ఆతృత ఏర్పడిందని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆరు వేల ఏడు వందల కోట్లు ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చు పెడితే దాదాపుగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా తెచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీల్లో నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు యూజీ నుంచి పీజీ అంటే డిగ్రీ ఎంబీబీఎస్, ఎండి ఎంబీబీఎస్ ఇట్లాంటి కోర్సులు దాదాపుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి అందుబాటులోకి రాబోతా ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు జంగిల్ క్లియరెన్స్ తో పాటు అమరావతిలో గుంతలలో నీళ్లు తోడడానికి దాదాపుగా వందల కోట్ల రూపాయలు ఈ రోజు ప్రభుత్వ ప్రజాధనాన్ని వృధా చేయడం జరిగింది. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఇంతవరకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు. అదే విధంగా నిర్మాణాలు పూర్తి చేసి మెడికల్ కళాశాలలో ప్రభుత్వ విద్య ఈరోజు పేద ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందుకు ప్రభుత్వ కాలేజీలు పన్నెండు ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర గారి తమ్ముడు ఆలపాటి సురేంద్ర గారికి దాదాపుగా ఎన్ఆర్ఐ అకాడమీ పేరుతో తిరుపతి, విజయవాడ, వైజాగ్ లో ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ఉన్నాయి. అదే విధంగా గీతం మెడికల్ కళాశాల ఈరోజు లోకేష్ గారి తోడల్లుడు అయినటువంటి విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ గారికి కూడా మెడికల్ కళాశాల ఉంది. అదే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పంతొమ్మిది ప్రైవేట్ మెడికల్ కళాశాలలో అధిక భాగం చంద్రబాబు నాయుడు గారికి ప్రైవేటు వ్యక్తులకి, అదే విధంగా ఆయన కొమ్ము కాస్తున్నటువంటి వ్యక్తులకు చెందినటివే ఉన్నాయి. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణని అప్పగించొద్దని చెప్తున్నప్పటికీ కూడా ఇప్పుడు నిన్నటికి నిన్న నాలుగు మెడికల్ కళాశాలకు టెండర్ పిలవడం జరిగింది. ఆ టెండర్లలో కూడా సింగిల్ బిడ్ వేసిన వాళ్ళకి, అంటే ఎక్కడైనా సరే టెండర్లు వేస్తే ఇద్దరు ముగ్గురు టెండర్లలో పాల్గొంటే ఆ టెండర్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నిరంకుశత్వం ఎలా ఉందంటే ఒకటే ఒక టెండర్ అన్నీ ఆ టెండర్లు ఓపెన్ చేసి వేసిన వాళ్ళకే ఆ మెడికల్ కళాశాల అప్పగించి మీరు వ్యాపారం చేసుకోండి, మాకు డబ్బులు ఇవ్వండి అనే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదే విధంగా బీజేపీ అనుబంధ సంఘాలైనటువంటి అన్ని సంఘాలు కూడా ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాలకు వైద్య విద్యను దూరం చేయడానికి ఒక కుట్ర ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఆయన ఏ పిలుపు ఇచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా ఖచ్చితంగా మెడికల్ కళాశాలని మేము అడ్డుకో ప్రైవేటీకరణను అడ్డుకొని తీరుతామని హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు సుజిత్ రెడ్డి అన్న, కొండజుట్టు సర్పంచ్. ఇప్పుడు అది మెడికల్ కాలేజ్ అనేది లేదని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు. ఇది సెకండ్ ఇయర్ అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది అని జరుగుతుంది. మామూలు పేదలకు అండగా ఉంటామని చెప్పినారు. ఏ రకంగా అండగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు కాటసాని రాంభూపాల్ రెడ్డి నాయకత్వంలో మేము ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చి మేము ప్రశ్నించాలని, మేము అడగాలనుకున్నా కూడా మాకు వాయిస్ ఇవ్వాలని కూడా ఛాన్స్ కూడా ఇవ్వలేదు మన పోలీస్ వాళ్ళు. తీసుకొచ్చి ఇప్పుడు త్రీ స్టేషన్లు వేసినారు. ఇప్పుడు ప్రైవేటీకరణ చేయడం అంత అవసరమా? ఇప్పుడు మామూలు పేదలకు ఉపయోగపడాలనే కదా ఇప్పుడు జగనన్న అంత కష్టపడి కూడా దాన్ని మెడికల్ కాలేజ్ అనేది స్థాపించినది. ఇప్పుడు ఆ మెడికల్ కాలేజ్ లేవని అపోహలలో ఉన్నారు. వాళ్ళ మాదిరిగా అది ఎంత గ్రాఫిక్స్ పెట్టి అమరావతి నిర్మించినారు, అది నిర్మించినారు అని చెప్పేది మనకు జగనన్న కాదు. జగనన్న చేసేదే చెప్తాడు, చెప్పేదే చేస్తాడనే పాలసీలో తీసుకొచ్చినాడు పేదలకు. ఇవి ఇంత ముందుగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో చూసుకుంటే మామూలు చిన్న పిల్లలకు ఇప్పుడు నాడు నేడు అని చెప్పి స్కూల్ ఎంత బాగున్నాయో చూడండి. ఇప్పుడు మళ్ళీ జగనన్న చేస్తే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మేం చేసినాం మేం చేసినాం అనే రకంగా చెప్పుకుంటున్నారు. అది తప్పు చంద్రబాబు నాయుడు గారు, మేము మీకు డైరెక్ట్ గానే చెప్తున్నాం. ఏ రకంగా అయినా కూడా జగనన్న చేసేది చాలా హండ్రెడ్ పర్సెంట్ రైట్. పేదల కోసం జగనన్న ఉన్నాడు, ఉంటాడు.
జగనన్న జై జగనన్న.
ఈ రోజు వాళ్ళకి సీట్ లేకుండా పోవడం జరిగింది. ఈ విధంగా పది మెడికల్ కాలేజెస్ ని ఇలా చేయడం వల్ల ఎన్ని సీట్లు కోల్పోతామో చూడండి. దాదాపుగా అంటే ఒక నూట యాభై మెడికల్ సీట్లు ఉంటాయి ఒక కాలేజ్ కి, అంటే పదహైదు వందల మెడికల్ సీట్లు ఒక్కొక్క కాలేజ్ కి, ఇరవై నాలుగు పీజీ సీట్లు ఉంటాయి. దాదాపుగా two hundred and forty P G seats. ఇవన్నీ కూడా కోల్పోవడం అంటే మాటలేనా నేను అడుగుతున్నాను. ఈ రోజు మెడికల్ విద్య అభ్యసించాలంటే దాదాపుగా కోటి రూపాయలు అవసరం అవుతుంది. అలాంటి పరిస్థితిలో ఇలా కాలేజెస్ ని మూసేయడం, ప్రైవేట్ ప్రైవేటీకరించడం ఎంతవరకు సబబు? అంతేకాకుండా ఈ కాలేజెస్ ని ప్రైవేటైజ్ చేయడం వల్ల ఏదైతే ఆ నాణ్యమైన వైద్యం అనేది ప్రజలకందరికీ అంద అందే వైద్యాన్ని ఈ రోజు వాళ్ళకి దూరం చేస్తున్నారు. ఆరోగ్య భద్రత భద్రత అనేది లేకుండా చేస్తున్నారు. ఇది ఎంతవరకు ఖచ్చితంగా కూడా మేము అడ్డుకుంటాము. అయితే మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎవరైనా టెండర్లకు వచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా టెండర్లని మళ్ళీ వాళ్ళకి వాళ్ళ నుంచి వాళ్ళు టెండర్లు వేసుకున్నా కూడా వాళ్ళ నుంచి ఆ కాలేజెస్ ని మళ్ళీ మనం బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే టెండర్స్ వెళ్ళాలనుకుంటున్నారో పేద ప్రజల పక్షాన, మెయిన్ గా మధ్యతరగతుల పక్షాన వాళ్ళ వాళ్ళ విద్య కోసం ఈ రోజు వాళ్ళ పక్షాన నిలబడడం మేము పోరాటం చేస్తున్నాము. ఇది ఒక పార్టీకి కాదండి, ప్రతి ఒక్కరికి అవసరమైనది, ప్రతి ఒక్క విద్యార్థికి ఇది అవసరమైంది. సమాజ శ్రేయస్సు కోసం, సమాజం కోసం మేము ఈ రోజు ఈ ఉద్యమం చేస్తున్నాం. కానీ ఎవరి మా సొంత సొంత అజెండాతో కాదు, మా సొంత పార్టీ ప్రయోజనం కోసం కాదు. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ ఖచ్చితంగా కూడా మేమందరం కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాము. ఆ ప్రజలందరూ కూడా దీన్ని ఆమోదిస్తారని మేము ఆమోదించాలని కోరుకుంటున్నాము. జై జగన్.